కల్పగూర్ గ్రామంలో స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించిన తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి. సంగారెడ్డి మండలం కల్పగూర్ గ్రామంలో MPDOయాదగిరిరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా TGIICచైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, మాజీ ఎంపీపీ లావణ్యదుర్గేష్ పాల్గొని స్థానిక కాశీ విశ్వనాథుని ఆలయంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి మొక్కలు నాటారు. కార్యక్రమంలో ఆత్మ committee chairman Y Prabhu, market committee chairman Ramachandra Naik మరియు ఆత్మ కమిటీ, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, ప్రజా ప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు జూలకంటి ఆంజనేయులు, సందీప్ రెడ్డి, ప్రవీణ్, బలరాం, సాయి కుమార్, మహమ్మద్ యావర్, ఆసిఫ్, ఇలియాస్, ధనుంజయ, స్థానిక గ్రామ పెద్దలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పెట్టింది అంజనా అయిపోయింది.
ఓకే.
కొంచెం
ఈ చెట్టును మొత్తం కాపాడాల్సింది మీరే. మళ్ళా చెట్టు గారు ఇక్కడ సాయండి చైర్మన్ సాబ్. అందరు రావాలి. ఇంకా ఇట్లా తీసుకుంటే వెనక్కి.
ఓకే అన్న, ఓకే రైట్.
పెడుతున్నావా?
ఏయ్ ఏయ్
బలరాం నీళ్ళు పోయి, నీళ్ళు పోయి, అరే అది కాపాడాలి. మట్టే ఇంకా మట్టే
ఏయ్, మట్టి వేసినాక నీళ్ళు పోయి
సార్, ఏం కాదు, కిందికి మా చెట్టు పక్కా ఉంటుంది చూడు నువ్వు.
అంతేనా? పోయే పోయే సందీప్ అన్న పోయి.
ఏ పండ్లది కాదు, పూలది. మళ్ళీ ఇగో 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 ఇక్కడ చూడు మన ఇగో ఇగో పూలు ఉన్నాయి ఆల్రెడీ.
గడపర ఐదు మాట. ఐదు,
సార్ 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 వెనకకు సార్ కొంచెం.
ఐదు. మంచి మంచి ఉండండి.
ఫోటో తీయండి ఎంపీడీఓది. తీస్తున్నా తీస్తున్నా.
పెద్దలు TGIICచైర్మన్ గారికి స్వాగతం సుస్వాగతం. అలాగే మాజీ ఎంపీపీ గారికి, అలాగే మండల స్పెషల్ ఆఫీసర్ సార్కి, అలాగే దగ్గర కానివ్వండి ఇంకెక్కడెక్కడైనా గ్యాప్స్ ఉన్నా కొత్త ప్లాంటేషన్ ఉన్నా ఈ కార్యక్రమంలో చేయాలని చెప్పని ప్రభుత్వం నిర్దేశించింది. సో ఆ భాగంగా ఎందుకని దయచేసి అందరు కూడా పెద్ద ఎత్తున గ్రామస్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రమదానం అట్లాంటి కార్యక్రమాలు చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసిన గ్రామ పెద్దలకి, మాజీ సర్పంచ్లకి వచ్చేసరికి ట్యాంక్ల క్లీనింగ్ సందర్శించడం, అక్కడ వాటర్ వస్తుందా లేదని తెలుసుకోవడం, అలాగే వాటర్ టెస్టింగ్ మేడం ఈ రోజు సోర్స్ దగ్గర ఒకటి, మధ్యాహ్న టెస్ట్ అంటే OHSR దగ్గర ఉన్నదే, అక్కడ చివరి పాయింట్ లో కూడా సేమ్ క్వాంటిటీ క్వాలిటీ మెయింటైన్ అవుతుందా లేదన్నది మూడు రకాల టెస్ట్ కిట్ తెచ్చాం మేడం. ఇక్కడ తమరు ముందే RWS వాళ్ళు మీకు టెస్ట్ చేసి చూపించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ రోజు అలాగే మనకి అంటే 300 గజాలు దాటినటువంటి ప్రతి ఇంటి దగ్గర ప్రభుత్వం ఖచ్చితంగా అంటే NREGS వెళ్ళి మనం 6,000 రూపాయలు ఇవ్వండి. అంటే ప్రతి 300 గజాలు ఉన్నటువంటి ఇంటి దగ్గర ఖచ్చితంగా మేడం పిలుస్తుంది, తమరు రావాల్సిందో కోరుతున్నాం. అలాగే 300 గజాలు ఉన్న ఇంటి దగ్గర ప్రతి ఇంటి దగ్గర అన్నట్టయితే మేము NREGS ద్వారా మీకు 6,000 రూపాయలు కూడా మంజూరు ఇస్తామని చెప్పని కూడా మేడం ముందుకెళ్ళి మేము మీకు వాగ్దానం చేస్తున్నాము. ఎందుకంటే ఇది ప్రభుత్వం ఇచ్చేటటువంటి అమౌంట్ కనుక దీంట్లో అందరు నిర్మించుకోవాల్సిందిగా అందరు కోరుతున్నాము. చెత్తలు కూడా మార్కింగ్ చేసడం జరుగుతుంది. అలాగే ఎంపీఓ గారు వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. అలాగే అనేది కూడా కంటిన్యూ అవుతుంది మేడం. అలాగే రోడ్లు కూడా స్వీపింగ్ చేయడం, మోరీలు ఏమైనా ఉన్నట్టయితే డ్యామేజ్ ఉన్నట్టయితే దాంట్ని మొత్తం అంటే మనకు సిబ్బంది.
ఫస్ట్ ట్యాంక్లో బ్లీచింగ్ పౌడర్ కలిపారా లేదా దాని ప్రకారం ఈ సింపుల్ కిట్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇది ప్రతి గ్రామ పంచాయతీకి ఇచ్చాం మేడం.
అలాగే ఉంది. దీని ద్వారా మనం తెలుసుకునేది ఏంటంటే ఈ వాటర్లో, అంటే ఈ వాటర్ అని కాదు, మనకి విలేజ్లో ఏ వాటర్ అయినా బ్లీచింగ్ పౌడర్ కలుపుకుంటే ఇలా ఉంటుంది. మనలో ఉన్న వాటర్లో ఉన్న బ్యాక్టీరియాని అది చంపేస్తుంది అనమాట. Only bleaching powder madam. Bleaching powder కలపడం వలన వాటర్లో ఉన్న బ్యాక్టీరియా అనేది చనిపోతుంది. వాటర్ తాగడం వల్ల మనకి మోకాళ్ళ నొప్పులు వస్తాయి.
మొట్టమొదటిసారి మన కల్పగూర్ గ్రామానికి వచ్చేసిన చైర్మన్ మేడం గారికి, ఇక్కడ ఉన్న అందరికీ పెద్దలకు, గ్రామ ప్రజలకు, చైర్మన్ మేడం గారికి ధన్యవాదాలు. మన ప్రభుత్వం ఉంది కాబట్టి చైర్మన్ మేడము జగ్గన్న గారు మన గ్రామానికి కృషి చేస్తారని వాళ్ళకు కోరుకుంటున్నాము. గ్రామ ప్రజలందరూ నాకు సహకరిస్తే గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను. అందరికీ ధన్యవాదాలు. అధికారులకు అందరికీ, గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు.
మరి వేదికను అలంకరించిన ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారికి, మార్కెట్ చైర్మన్ రామచందర్ నాయక్ గారికి, మండల్ ప్రెసిడెంట్ రుచిరాములు గారికి, అలాగే మన Ex.MPP లావణ్య గారికి, మార్కెట్ కమిటీ డైరెక్టర్స్కి, స్థానిక ఇచ్చేసిన ఊరు పెద్దలకి, అమ్మలకి, అక్కలకి, అలాగే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఉన్న ఆంజనేయులు గారికి, అలాగే ఆయన రాష్ట్ర నాయకులు జూలకంటి ఆంజనేయులు గారికి, ఎక్స్ సర్పంచ్లకి, మిగతా అమ్మలకి, అక్కలకి అందరు కూడా పేరు పేరు నమస్కరించి ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం చేసుకోవడం చాలా మంచి ఆలోచన గవర్నమెంట్ చేసింది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సూచన మేరకు, ఆదేశం మేరకు రాష్ట్రమంతా కూడా నిన్ననే ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాలు 5 రోజులు 5 రకాలుగా మరి ప్రతి విలేజ్లో, ప్రతి గల్లీలో, ప్రతి ఇంటికి ఉపయోగపడే విధంగా మరి ఆలోచన చేసి ఈ కార్యక్రమం కూడా చెడవుతుంది. అది కూడా జాగ్రత్తగా ఇప్పుడు మరి ప్రతి విలేజ్లో కూడా డంపింగ్ యార్డ్కి తీసుకుపోయే వెహికల్ పెట్టిండ్రు కాబట్టి ఉంది కదా కల్పగూరులో చెత్త బండి వస్తుంది. చెత్త బండి వేసేయండి తల్లులారా. ఇక్కడ రాని వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరు చెప్పండి, ఈ కార్యక్రమం మంచిది, మరి ఎందుకు రాలేదు అక్కలు, అమ్మలు, అన్నలు, తమ్ముళ్ళు. ఈ కార్యక్రమం చాలా మంచిది, మన చేతిలోనే ఉంది. మనం ఏం చేయాలనుకున్నా, మన పరిసరాలు మంచిగా ఉంచుకోవాలని అనుకున్న విధంగా ఈ ప్రోగ్రాం మరి ముఖ్యంగా స్కూళ్ళలో కూడా చూడాలి సార్. స్కూల్ ఉంది కదా ప్రోగ్రాం, ఒకరోజు స్కూల్ ప్రోగ్రాం కూడా ఉంది. ఓకే, స్కూళ్ళలో కూడా పిల్లలకి మరి వాళ్ళు కూడా బాగుండాలి, ఆరోగ్యం ఉంటేనే మనం ఏమైనా చేయొచ్చు. అంటే హాస్పిటల్కి పోవాలంటే వెయ్యిలు కాదు లక్షలు అవుతున్నాయి. దయచేసి మన చేతిలో ఉన్న ఈ పరిసరాలను శుభ్రంగా పెట్టుకోవడమే ముఖ్యమైన ఉద్దేశం ఈ ప్రోగ్రాంకి. మరి దయచేసి మీరందరూ కూడా ఈ రోజులు అందరికీ అర్థమవుతున్నారు, టీవీలు చూస్తున్నారు, ఫోన్లలో అన్నీ కూడా చూస్తున్నారు కాబట్టి ఎట్లా ఉంచుకోవాలి, ఏం చేయాలనేది ఒకరు చెప్పి చేసే పరిస్థితిలో మనందరము లేము. 10 మందికి చెప్పే విధంగా, 100 మందికి చెప్పే విధంగా మన ఆలోచనలు ఉన్నాయి. మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించి సంతోషంగా ఉండాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. దగ్గర పోకండి, ఎవరిని సతాయించకండి. మీకున్న రుణమాఫీని తప్పకుండా గవర్నమెంట్ చూస్తుంది. 30 తారీఖు వరకు, ఆగస్టు 30 వరకు మీ అందరు కూడా రుణమాఫీ అవుతుంది. దాని గురించి టెన్షన్ పడవద్దు. మరి ఇంకా వచ్చే పథకాలు కూడా ఉన్నాయి, అవన్నీ కూడా మీ ఇంటికి వస్తాయి. సర్వే చేసి ఇచ్చే పథకాలు ఆగినాయి, అవన్నీ సర్వే చేసి ఇస్తారు. ఏం టెన్షన్ పడవద్దు, మీరు సుఖంగా మంచిగా నిద్రపోండి. రేవంత్ రెడ్డి గారు కష్టపడుతుండే, ఇప్పుడు అమెరికాలో ఉండి మన కోసం పోయిండు, ఆయన ఎంజాయ్ చేయనీకి పోలే, ఆయన తెలంగాణ ప్రజల కష్టాలను తీర్చడానికి పోయిండు. దయచేసి మరి ఇప్పుడు పెద్దలు ఇప్పుడు వరకు మాట్లాడిండు, జగ్గారెడ్డి గారు ఎంతో ఈ ఊరికి చేసిండు, మేము రుణపడి ఉన్నాము, అది చెప్పడం చాలా సంతోషం. మరి ఎందుకంటే అదొకటి ఎన్ని చేసినా పోయిండ్రే ప్రజలు అనేది బాధ అనేది మాకున్నది, అదొకటి మిగిలింది. సరే మరి అరే చెప్పి.